రామోజీ రావు కు ఘనంగా నివాళులు అర్పించిన పెడన MLA kagitha krishnaprasad. Gudivada నియోజకవర్గం పెదపారుపూడి వాస్తవ్యులు, ఈనాడు, ఈటీవీ, మార్గదర్శి వంటి సంస్థల అధినేత పద్మవిభూషణ్ చెరుకూరి రామోజీరావు అనారోగ్య కారణాలతో శనివారం తెల్లవారుజామున తుదిశ్వాస విడవడం చాలా బాధ కలిగించింది అని పెడన MLA kagitha krishnaprasad అన్నారు. బంటుమిల్లి టౌన్లోని లక్ష్మీపురం సెంటర్లో రామోజీరావు చిత్రపటానికి టీడీపీ శ్రేణులతో కలిసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పెదపారుపూడి గ్రామంలో జన్మించిన రామోజీరావు ఆ గ్రామానికి దత్తత తీసుకుని రామోజీ ఫౌండేషన్ ద్వారా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారని అన్నారు. పాత్రికేయ రంగానికి కూడా ఆయన మరణం తీరని లోటు అని కాగిత ఆవేదన వ్యక్తం చేశారు. ఈనాడు కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జోహార్ రామోజీరావు గారు, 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 జోహార్ రామోజీరావు గారు.